హాయ్ అండి. ఈరోజు మా బాబు సాయం సంధ్య వేళలో దీపం ఎలా పెడతాడో, పూజ ఎలా చేస్తాడో మీకు చూపిస్తాను. రోజు ఉదయం మా వారు దీపం పెట్టేస్తారండి. సాయంత్రం ఒకవేళ ఆయనకు అవ్వలేనప్పుడు బాబు పెడుతూ ఉంటాడు. బాబు మ్యాక్సిమం సాయంత్రం దీపం పెడుతూ ఉంటాడు. మా వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, పిల్లలకి చిన్నప్పటి నుంచే మన సనాతన ధర్మాన్ని అలవాటు చేయాలి అని. పిల్లలు వయసుకు తగ్గట్టు అల్లరి చేస్తారు, పేచీ పెడతారు. ఇలాగా ఒక పావు గంట, ఇరవై నిమిషాలు వాళ్ళకి ఎంత ఓపిక ఉంటే అంతసేపు దేవుడికి పూజ చేయటం, అలా కొన్ని శ్లోకాలు చదవడం చేశారనుకోండి, వాళ్ళలోని concentration లెవెల్స్ పెరుగుతాయి. ఈ విధంగా patience కూడా పెరుగుతుంది.
ఓం శ్రీ కేశవాయ నమః. శ్రీ మాధవాయ నమః. శ్రీ నారాయణాయ నమః. శ్రీ గోవిందాయ నమః. తస్యేకదంతస్య కపిలో జగన్నక లంబోదరో వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతో బాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. వందే గజేంద్రవదనం వామాంకారుడవల్లభాశిష్టం కుంకుమపరాగశోణం కుబరైనీజాల కోరకాపీతం. దీపం ధూపం నైవేద్యం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. వాగర్థావ్రత సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. యా చండీ మరుకైతపారిరైచరణి యా మహిషోన్మూలిని యా ధూమ్రేక్షణ చంద్రముండమదని యా రక్తబీజాసని శక్తి శుంభనిశుంభదైత్యదళని యా సిద్ధిదాత్రీ పరా సా దేవి నవకోటిమూర్తి సహితాం మాం పాతు సర్వేశ్వరీం. శ్రీ వల్లి దేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమో నమః. అర శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రః. శ్రీ మార్కండేయ ఉవాచ. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశ తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషౌ వెంకటేశ శిరోవతు. ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశరాత్సుతానాద ఆత్మా నామే సదావతు. దేవదేవోత్తమః పాయ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం న ప్రయశ్చతు. యత్తేతద్వజ్రకవచమభేద్యం వెంకటేశు తు సాయం ప్రాతపతే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. శ్రీ పద్మావతి మాత శ్రీ వెంకటాచలపతయే నమో నమః. వామే భూమిసుతా పురస్య హనుమాన్ పశ్యాత్ సుమిత్రా సుతా శత్రుఘ్నో భరతః పార్శ్వధనయో వాభ్యాదికోణేషు చ. సుగ్రీవస్య విభీషణస్య యువరాత్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమలరుచిం రామం భజే శ్యామలం శ్రీరామం భజే శ్యామలం. పంచమీ దండనాదా చ సంకేతా సమేశ్వరి తదా సమే సంకేత వారాహి పోత్రిని శివ వార్తాళీ చ మహాసేన ఆజ్ఞా చక్రేశ్వరి అలిజ్ఞై నమో నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యో మృత్యున్నమామ్యహం. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిలయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ వినాశాయ గోవిందాయ నమో నమః. ధూపం నైవేద్యం ఆనందనీరాజనం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
శ్రీరామరక్ష సర్వజగత్రక్ష.